హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు ఒక యూస్ఫుల్ టిప్ తీసుకొచ్చా ఫ్రెండ్స్. చుండ్రుతో మీరు బాధపడుతున్నారా? అయితే ఇది పక్కా పాటించాల్సిందే, యూజ్ చేయాల్సిందే ఫ్రెండ్స్. ఒక గిన్నెలో పెరుగు తీసుకోండి. టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ మన జుట్టు తగ్గట్టు తీసుకోండి ఫ్రెండ్స్, సరిపోయేంత. టూ ఒక ఎగ్స్ ఒక ఎగ్ తీసుకొని ఆ ఎగ్లోని వైట్ అంతా పెరుగులో వేసుకోండి ఫ్రెండ్స్. ఎల్లో పడితే చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది, అందుకనే వైట్ ఒక్కటే తీసుకొని బాగా పెరుగుని ఎగ్ వైట్ని బాగా చక్కగా బీట్ చేసుకోండి ఫ్రెండ్స్. మెత్తగా బీట్ చేసుకున్న తరువాత హెయిర్కి అప్లై చేసుకోండి. లేయర్ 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 లేయర్గా తీసుకొని నీట్గా హెయిర్ అంతా కవర్ అయ్యేటట్టు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత హెడ్ బాత్ చేసుకోండి. హెడ్ బాత్ చేసుకున్న తర్వాత చుండ్రు ఒకసారి చూసుకుంటే నైంటీకి నైంటీ పర్సెంట్ నీట్గా పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you. Subscribe చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేయడం మర్చిపోకండి. గంట సింబల్ కొట్టండి. మీకు నా వీడియోస్ పెట్టిన వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఫ్రెండ్స్. Bye friends.